హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, TTD రిటైర్డ్ ఉద్యోగులందరికీ కూడా శుభవార్త అయితే చెప్తోంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల తిరుపతి దేవస్థానం మరో కీలక ప్రకటన చేసింది. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల అనంతరం TTD విశ్రాంత ఉద్యోగులకు, కుటుంబ పింఛన్దారులకు అందించేటువంటి శ్రీవారి లడ్డు వడ ప్రసాదాన్ని ఈ రోజు నుంచి అంటే అక్టోబర్ పదిహేను నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా, ఈ నెల ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా అందించనున్నారు. తిరుపతిలోని TTD క్యాంటీన్ వద్ద గల కొత్త జాబిలీ భవనంలో ఉదయం పదిన్నర గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా TTD స్మార్ట్ ఐడి కార్డులతో ప్రసాదాలను స్వీకరించాలని తిరుమల తిరుపతి దేవస్థానం అయితే కోరుతోంది. TTD పింఛన్దారులు, వారి కుటుంబ పింఛన్దారులు, అలాగే సిపిఎస్ వారికి ఒక పెద్ద లడ్డు, అలాగే ఒక వడను అందజేస్తున్నారు. ఇక పీపీఓ నెంబర్ల వారీగా ప్రసాదాల పంపిణీ అయితే జరుగుతుంది. అక్టోబర్ పదిహేను, పదహారు తేదీల్లో నూట అరవై నాలుగు నుంచి ఐదు వేల ఐదు వందల వరకు అయితే పంపిణీ చేస్తారు. ఇక అక్టోబర్ పదిహేడవ తేదీ నుంచి ఐదు వేల ఐదు వందల ఒకటి నెంబర్ నుంచి ఏడు వేల వరకు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన ఏడు వేల ఒకటి నుంచి ఎనిమిది వేల ఐదు వందల వరకు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక అక్టోబర్ ఇరవై రెండున ఎనిమిది వేల ఐదు వందల ఒకటి నుంచి పదివేల వరకు పంపిణీ చేస్తారు. అక్టోబర్ ఇరవై మూడున పదివేల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు, అలాగే అక్టోబర్ ఇరవై నాలుగో తేదీన పన్నెండు వేల ఐదు వందల నుంచి మిగిలిన పీపీఓ నెంబర్ల వారందరికీ కూడా ప్రసాదాలు అందజేస్తారు. విశ్రాంత ఉద్యోగులు, కుటుంబ పింఛన్దారులు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని శ్రీవారి ప్రసాదాలను స్వీకరించాలని చెప్పేసి TTD అయితే కనుక ప్రకటన చేస్తుంది.